ఎక్కువ మార్కెట్లో వ్యాపారులు కొంటున్నారన్న ఒక ఆలోచనతో రైతులకు ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ధర దొరకాలని ఇటు మొక్కజొన్న, అదేవిధంగా పత్తి, సోయాబీన్ ప్రతి ఒక్క పంటని ఈనాడు ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా ప్రయత్నం అంతా కూడా కొనసాగుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈరోజు మొక్కజొన్న కొనుగోలు, అదేవిధంగా సోయాబీన్ కొనుగోలును ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా పత్తి ఈరోజు అంతర్రాష్ట్ర మార్కెట్లో ఉన్నటువంటి పత్తి విలువ ప్రకారం మార్కెట్లో రేటు లేని కారణంగా, ప్రైవేటు వ్యాపారులు ముందుకొచ్చి కొనేటటువంటి పరిస్థితి లేని కారణంగా సీసీఐతోనే పత్తిని కూడా కొనుగోలు చేసే విధంగా ఇప్పటికే అన్ని చర్యలు కూడా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రైతులందరికీ విజ్ఞప్తి, ఏదైతే కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయో దానికి కొంత అనుగుణంగానే మనమంతా కూడా వ్యవహారం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు ఆ నియమ నిబంధనలు కాదని ఎవరైనా రైతులకు ఏదైనా ఇబ్బంది పెడితే తప్పకుండా ఆ విషయాన్ని మేము ప్రత్యక్షంగా వస్తాం, పరిష్కారం చేస్తాం. మరి అదేవిధంగా ఈ యొక్క మొక్కజొన్న కొనుగోలు కేంద్రం ద్వారా ఇప్పటి వరకు ఆదిలాబాద్ జిల్లాలో ఒక పక్క పత్తితో, మరో పక్క సోయాబీన్తో రైతులంతా కూడా ఇబ్బందులలో ఉన్నారు. ఎకరానికి 40 నుంచి 50 క్వింటాల దిగుబడి వస్తున్నటువంటి మొక్కజొన్న ద్వారా రైతులు లాభాన్ని గడించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మొక్కజొన్న సైడ్ కూడా రైతులు వెళ్లి ఈ యొక్క పంటను పండించే విధంగా ప్రయత్నం చేయాలని ఈరోజు 2400 రూపాయల.